వందనాలండి. ఈరోజు March 17. నిలువు అడ్డుకర్రల సిలువ ప్రేమ. సిలువలో ఒక నిలువు కర్ర, ఒక అడ్డకర్ర ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం ఎలాగ నేర్చుకోవాలి. మొదటి యోహాను 4:20, ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. నిలువు కర్ర దేవుని పట్ల ప్రేమను, అడ్డకర్ర తోటి మానవుల పట్ల ప్రేమను సూచిస్తాయి. వారంలో ఒకసారి మందిరానికి వెళ్ళి మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనట్టు తప్ప వేరే కష్టమైనది ఏదీ లేకపోతే దేవుని ప్రేమిస్తున్నామని సులభంగా చెప్పచ్చు. కానీ దేవుని పట్ల నిజమైన ప్రేమ ఉందని తెలుసుకోవడానికి పెట్టాల్సిన పరీక్ష ఏమంటే, మన ఎదుట ఉన్నవారిని, మన ఇంటి వారిని, తోటి విశ్వాసులను, వాళ్ళ పట్ల నీ నడవడి ఎలా ఉంది అని తెలుసుకొనడం. ఆయన స్వరూపంలో సృష్టించబడిన మనుషులను ప్రేమించటంలో నిర్లక్ష్యం చేస్తూ ఉంటే దేవుని పట్ల నిజమైన ప్రేమ లేనట్టే. తోటి మనుషులతో ప్రేమను సూచిస్తున్న అడ్డకర్ర సరిగ్గా లేకుంటే నిలువుగా ఉన్న దేవుని ప్రేమ అంగీకరించబడదు. దేవుణ్ణి ఆరాధించే నోటితో ఇతరులను పరుషపదాలతో బాధించుట సరికాదు అని యాకోబు 3:9లో మనం చూస్తూ ఉన్నాం. మనము పైన చదువుకున్న వాక్య భాగం అంటే మొదటి యోహాను 4:20లో, దాంట్లో యోహాను ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు, ఎదుట ఉన్న మన సహోదరి సహోదరులను ప్రేమించలేని వారు కనిపించని దేవుణ్ణి ఎలా ప్రేమించగలరు? యేసుప్రభు ధర్మశాస్త్రోపదేశకునికి ఇచ్చిన సమాధానము మత్తయి 22:33లో 39లో ఏముందంటే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. ఇదే ఇక్కడ యోహాను చెప్తూ ఉన్నాడు. గొడవలు, పోట్లాటలు, పెద్దలను అగౌరవంగా చూసుకోవడము ఇట్లాంటి క్రైస్తవ కుటుంబాల్లో చాలా సాధారణమైపోయాయి. మన కుటుంబాలు ప్రేమ ఆరాధనతో నిండిపోయి చుట్టుపక్కల వారికి మాదిరిగా ఉండాలి. ఇప్పటి వారు మన తోటి వారి ఆరోగ్యం గురించి కానీ, సమస్యల గురించి కానీ, ఆర్థిక అవసరాల గురించి కానీ పట్టించుకోవట్లేదు. నేను బాగున్నాను దేవుని ఎదుట, దేవునికి మాత్రమే లెక్కప్ప చెప్పాలి, ఎవరెలా పోతే నాకేంటి అని మనలను మనం సమర్థించుకుంటున్నాం. యేసుక్రీస్తు జీవితం నుండి ఒక వాక్య భాగం జ్ఞాపకం చేసుకుందాం. చిన్నతనంలో లూకా సువార్త 2:52లో యేసు మనుషుల దయ యందును దేవుని దయ యందును వర్ధిల్లుచుండెను అని చెప్పబడి ఉంది. ఇది మనందరికీ ఒక మాదిరి. యేసయ్యకే మనుషుల దయ అవసరమైతే మరి మన సంగతి ఏంటి? ఆనాటి మత నాయకులు దేవుని పని ఉత్సాహంగా చేశారు, కానీ మనుషుల పట్ల బాధ్యత మర్చిపోయారు. ఇతరుల పట్ల ప్రేమగా ఉండుట దేవునికి అర్పణలు అర్పించుట లాంటిది. అందుకే ప్రభు మత్తయి 5:23-24లో ఏం చెప్తున్నాడంటే, దేవునికి అర్పణము అర్పించక ముందే నీ సహోదరుని పట్ల విరోధం ఉంటే ముందు సమాధానపడి ఆ తర్వాతే అర్పణ తీసుకొని వెళ్ళు అని గట్టిగా చెప్పాడు. సమాధానపడుట అంటే తగ్గించుకోవడము, స్వాభిమానం పక్కన పెట్టడం. ఇది చాలా కష్టం. చార్ల్స్ ఫిన్నీ గారు ఇతరులతో సమాధానపడమని పదే పదే చెప్పేవాడు. అందుకే తన ద్వారా రక్షణలోకి వచ్చిన వారిలో చాలా తక్కువ మంది దారి తప్పారు.
ఒక గంట ఎక్కువగా దేవుణ్ణి స్తుతించుటకు బదులు ఎవరికైనా ఎక్కువ సహాయపడవచ్చు. దేవుని యందు భయభక్తులుంటే ఇతరులను గౌరవించుట చేతనవుతుంది. మనకి ఎప్పుడైతే నిలువు అడ్డ ప్రేమ కలిగి ఉంటామో అప్పుడే సిలువ ఆశీర్వాదాలు వస్తాయి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ, హారిజాంటల్ లవ్, వర్టికల్ లవ్, నిలువు ప్రేమ, నిలువుగా ఉండే ప్రేమ, అడ్డంగా ఉండే ప్రేమ ఏంటి అని తెలుసుకున్నాం తండ్రి. అవి రెండు కలిసిమెలిసి ఉండాలి అనే విషయం మాకు అర్థమైంది. ఆ విధంగా ఉండడానికి మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.